సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో హెచ్ఎంటీవీ రిపోర్టర్గా పనిచేస్తూ ఆకస్మిక మరణంతో కన్నుమూసిన గిరిప్రసాద్కు జర్నలిస్టులు సంస్మరణ సభ ఏర్పాటు చేశారు. నియోజకవర్గ నాయకులు, విలేకరులు హాజరై గిరిప్రసాద్ ఆకస్మిక మరణంపై విచారణ వ్యక్తం చేశారు. గిరిప్రసాద్ లాంటి వ్యక్తి మళ్లీ చూడమని వ్యాఖ్యలు చేసిన వక్తలు, 2 దశాబ్దాల పాటు పటాన్చెరు నియోజకవర్గంలో విలేకరిగా మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి గిరిప్రసాద్. స్థానిక నాయకులు మాట్లాడుతూ ఏదైనా న్యూస్ ఉంటే హడావుడిగా బయలుదేరి మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించి హడావుడిగా వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి అని, మిమ్మల్ని నమ్ముకుని మీ కుటుంబం ఉంటుంది అని, పోటీ ప్రపంచంలో న్యూస్లు తొందరగా అందించాలి అనే తొందరలో ఎలాంటి ప్రమాదమైనా జరగవచ్చు, అందుకని మీరు జాగ్రత్తగా ఉండాలి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఆదర్శ్ రెడ్డి, నరసింహారెడ్డి, పృథ్వీరాజ్, సుధాకర్ యాదవ్, శశిరెడ్డి, మిరాన్ ఖాన్, మెట్టు శ్రీధర్, తోటి విలేకరులు యోగానంద్, యాదగిరి గౌడ్, సునీల్ అన్న, బసవేశ్వర్, రాఘవరెడ్డి, నారాయణరావు, నరసింహ, శివాజీ, జింకల శ్రీనివాస్, ఊట్ల కృష్ణ, సతీష్, నియోజకవర్గ మీడియా మిత్రులు భారీ ఎత్తున హాజరయ్యారు. వచ్చిన వారికి భోజనాల సదుపాయం కూడా ఏర్పాటు చేశారు.
ఆయనతో మాకున్న అనుబంధం జనరల్గానే రామచంద్రాపూర్ పటాన్చెరుకు సంబంధించిన జర్నలిస్ట్ సోదరులు చాలా డిఫరెంట్ కంపేర్ టు, ఎందుకంటే నేను జిహెచ్ఎంసీ కార్పొరేటర్గా ఒక 10 సంవత్సరాలు నేను పనిచేసినాను కాబట్టి అసలు సిటీ వాతావరణంలో ఉన్న జర్నలిస్ట్కి పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన జర్నలిస్ట్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే సిటీ సైడ్ చాలామంది జర్నలిస్టులు చూస్తుంటారు. ఎంతైనా జర్నలిస్ట్ విలువలకు అద్దం పట్టే విధంగా అంత ఇంత కృషి చేస్తున్నారు అంటే అది పటాన్చెరు జర్నలిస్ట్ సోదరులు వాళ్ళు నిజంగా చాలా మంచి పని చేస్తున్నారు. ఎందుకంటే రాను రాను ఏమవుతుంది అంటే ఛానల్స్ ఎక్కువైపోయింది. ఈ ఛానల్స్ అదే రకంగా జర్నలిస్ట్ ఆటోమేటిక్గా ఏమైతుందంటే మనకు పంపించే వార్తలు కూడా చాలా మంది చదవరు. నా రకాలైన సందర్భం నేను గత 9 సంవత్సరాల నుంచి గిరిప్రసాద్ గారి దగ్గర ఉన్నాను. గిరిప్రసాద్ గారు కిసాన్ జర్నలిస్ట్ అసోసియేషన్ నా దగ్గరకు వచ్చి, నా ఒక జర్నలిస్ట్ సంఘాన్ని ఆయన కావాలి, ఆయన కావాలి.
గిరిప్రసాద్ గారు మరణించడం, వారి సంస్మరణ సభ జరుపుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే గిరిప్రసాద్ ప్రతి జర్నలిస్టుతో, చిన్న ఏరియా అయినా పెద్ద ఏరియా అయినా ఎవరైనా సరే, ప్రతి జర్నలిస్ట్తో చాలా స్నేహపూర్వకంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. అతను హఠాన్ మరణం చెందడం, వారి తల్లిగారైన మన తల్లిగారు ఒక 1 మంత్ ముందరే చనిపోవడం, దానితో కృంగి కృషించి మనోవేదనకు గురై చనిపోవడం అనేది చాలా బాధాకరం. జర్నలిస్టు కూడా తమ వృత్తి పట్ల అంకితభావంతో వండుకుంటూ తమ ఆరోగ్యం కూడా, తన కుటుంబ సభ్యులను కూడా చూసుకోవాలని, ఇలాంటి గిరికి వచ్చిన మరణం వేరే జర్నలిస్ట్కి ఎవరు రావద్దని బాధతో.
ఒకటి పాత్రికేయ మిత్రుడు ఈరోజు మా మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఈ విషయాన్ని వాస్తవంగా మా పాత్రికేయ వర్గం ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. అతను వృత్తిపరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఒక తల్లిలా ఆదరించి మనస్తత్వం అతనిది. ఎవరైనా సరే ఆకలితో ఉన్నారనేది చెప్పకపోయినా తనే గ్రహించి ఇంటికి తీసుకెళ్ళి వండి వడ్డించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. పటాన్చెరు నియోజకవర్గంలో దాదాపు రిపోర్టర్లందరూ కూడా అతను చేతి వంట రుచి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. ఎంతోమందికి ఆకలి తీర్చిన వ్యక్తి అతను. వృత్తిపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎటువంటి భేదాభిప్రాయాలు కూడా సమాజంలో లేనటువంటి నిజంగా వ్యక్తి అతను అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఇంపార్టెంట్ అన్నప్పుడు నాకు ఇమీడియట్లీ ఫోన్ చేసి, "రాజు, మనం అక్కడికి వెళ్ళాలి పద తొందరగా" అని మనకి ఇబ్బంది కాకుండా తొందరగా తీసుకెళ్ళేవాడు. మన గిరన్న నాకు నేర్పించిన ఒక క్యాసెట్, అప్పట్లో క్యాసెట్ కెమెరా ఉండేది. ఆ క్యాసెట్ను ఎట్లా క్యాప్చరింగ్ చేసుకోవాలి, మనం ఎట్లా ఎడిటింగ్ చేసుకోవాలి, మన న్యూస్ ఏ విధంగా పెట్టాలి, స్క్రిప్ట్ ఏ విధంగా రాయాలి అని బాగా నాకు ఇబ్బంది పెట్టుకుంటూ మంచి నీట్గా నేర్పించేవాడు గిరన్న. నన్ను కూర్చోబెట్టి నాకు నేర్పించిన అంటే గిరన్ననే. మొత్తం నాకు ఈ మీడియా ఫీల్డ్ నాకు తీసుకొచ్చి మంచి ఇలా, ఇలా కాదు ఇలా అనేసి నాకు నేర్పించాడు గిరన్నని. కానీ నా దగ్గర నా ఇంట్లో గత 5 సంవత్సరాల నుంచి కిరాయికి ఉండే గిరన్న నేను ప్రతిరోజు నన్ను ఒక్క రోజు కూడా నేను వెళ్ళకపోతే కూడా గిరన్న ఫోన్ చేసి, "ఏంది రాజు రాలేదు ఇవాళ?" అంటే, "అన్నా లేదన్నా." "ఏ లేదు వెళ్దాం పద" అని పిలుచుకొని మరీ తీసుకెళ్ళేవాడు. న్యూస్ పరంగా మాత్రం నాకు బాగా హెల్ప్ చేశాడు గిరన్న. కానీ ఆయన లేని లోటు అంటే బాగా ఇబ్బందికరంగా ఉంది. మంచి గిరన్న ఆత్మకు శాంతి కూర్చాలని కోరుకుంటున్నాను.